Hey guys, welcome back to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే మా ఇంటి గణేష్ నిమజ్జనం. మేము మా గణేష్ని థర్డ్ రోజు నిమజ్జనం చేసేసాం. గణేష్ నిమజ్జనం చేసే ముందు ఒకసారి హారతిచ్చి మేము గణేషుడిని తీసుకెళ్ళిపోతున్నాం. One last photo with Ganesha. మేము సరూర్నగర్కి వెళ్ళి మా గణేషుడిని నిమజ్జనం చేసేసాం. చాలా బాగా జరిగింది మా గణేశుడి నిమజ్జనం అయితే. మీరు ఏ రోజు గణేష్ నిమజ్జనం చేస్తున్నారో కామెంట్ చేసేయండి. ఇలా నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంట్లో చేసిన ప్రసాదం అక్కడున్న వాళ్ళందరికీ పంచేసి రిటర్న్ అయిపోయాం. This is all about my Ganesh Chaturthi and Nimajjanam. Thank you so much for watching this video. Please do like, share, comment and subscribe to my channel. Jai Bolo Ganesh Maharaj Ki Jai.